Hello friends, welcome to the our channel. ఈరోజు మినపగారెలు చేస్తున్నామండి. మార్నింగే టిఫిన్. అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది, టిఫిన్ చేస్తున్నాం కదా, మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కూడా చూపిస్తే బాగుంటుంది, నేను ఎట్లా చేస్తానని ఒక చిన్న ఆలోచనతో చేస్తున్నా. ఫస్ట్ మినప్ప మినప్పప్పుని చక్కగా నైట్ అంతా నానబెట్టేసుకున్నానండి. నైట్ అంతా నానబెట్టేసుకొని దాంట్లో మిక్సింగ్ చేసేసి ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇది కరివేపాకు అన్నీ కలిపి మిక్సింగ్ చేశాను. సాల్ట్ వేసి మిక్సింగ్ చేశాను. అది అదంతా మిక్సింగ్ చేసిన తర్వాత కాసేపు ఫైవ్ మినిట్స్ నాన నానబెట్టాలి కదా, అందుకే ఈలోపు చట్నీ చేసుకుంటున్నా. చట్నీ కావాల్సిన నేను ఎక్కువ అండి పల్లీలు, శనగపప్పు, చే పచ్చెనగపప్పు, పుట్నాలు ఎక్కువ యూజ్ చేస్తాను అనమాట. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ప్రతి చట్నీలో వేస్తాను. అండ్ టమాటా, పచ్చిమిర్చి. ముందుగా కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఈ పల్లీలు, శనగపప్పు, పుట్నాల పప్పు ఫ్రై చేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆ టమాటా లాస్ట్లో వేస్తానండి, ఎందుకంటే నేను టమాటా దాంట్లో వేయను. చాలామంది టమాటా కూడా వేసేస్తారు, కానీ నేను వేయను. ఎందుకంటే నాకు అవి ఫస్ట్ ఫ్రై అయినాక వాటిని మిక్సింగ్ చేసినాక లాస్ట్లో టమాటా ఇంగ్రీడియంట్ ఒకటే ఫ్రై చేసేసి కొంచెం సాల్ట్ వేసి అది బాగా కుక్ అయినాక అప్పుడు మిక్సింగ్ చేస్తాను. ఈలోపు పల్లీలు ఇవి ఫ్రై చేసినాయి కదా, మిక్సింగ్ చేసుకుందాం. అగో మిక్సింగ్ చేసేసుకున్నానండి. అలా మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి. చట్నీ మాత్రం డ్రెస్ అండి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే ఆ చట్నీ నా ఫేవరెట్, ఒక అక్క నేర్పించింది, అప్పటి నుంచి అదే. ఈలోపు గారెలు చేసుకుందాం. మినప గారెలు ఎక్కువ చేస్తానండి, కానీ నేను తిన్ను, ఎందుకంటే నాకు చేసి పెట్టే వాళ్ళు ఉంటే తినాలనిపిస్తుంది. అత్తమ్మకి ఎక్కువ రావన్నమాట, వస్తాయి, బట్ ఏంటంటే నేను చాలా బాగా రౌండ్గా చేస్తున్నాను, అత్తమ్మ ఎక్కువ నన్నే చేయమంటది. చక్కగా వచ్చినాయండి, చాలా బాగా వచ్చినాయి. ఎందుకంటే ఎప్పుడు చేస్తూనే ఉంటా, కానీ అనిపిస్తుంది మనకంటూ ఒక వంట చేస్తుంటే ఆ ఫీలింగే వేరు కదా. నిజంగా నాకు తెలిసిందల్లా ఒకటేనండి, కుకింగ్ చేయడం నాకు చాలా చాలా ఇష్టం అండి. ఏదైనా చేయమంటే అది నేర్చుకునేదాకా ఊరుకోను, అన్ని ప్రయోగాలు చేస్తాను, అది సక్సెస్ వచ్చేదాకా ట్రై చేస్తూ ఉంటాను. చక్కగా వచ్చినాయి గారెలు. ఈరోజు మార్నింగ్ టిఫిన్ మాది గారెలండి. మీదేంటో కామెంట్లో చేయండి. ఇలా మంచిగా చక్కగా రౌండ్ ఆఫ్ గారెలు చేసుకున్నాం. కళాయి కూడా కొత్తగా కొన్నాం, మొన్న విశాల్ వాటిలో కొన్నాం కదా, చెప్పాను కదండి. అయితే అందులో చాలా బాగా వస్తున్నాయి భలేగా. అత్తమ్మ తీసుకుందనమాట, అన్ని వేటికి ఒకటే అవుతుందమ్మా, ఇది కూడా ఉండాలని చెప్పి. ఇలానేనండి గారెలు చేసుకొని చక్కగా చట్నీ చేసుకొని తింటే ఆ ఫీలింగ్ ఎవరు. మా హస్బెండ్ మా మరిది చాలా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ట్రై చేయండి. ఇంతే వేడి వేడి గారెలు రెడీ.
ఇంకేంటండి, రోజు టూ డేస్కి ఒకసారి వీడియో పెడుతుంది, ఎక్కువ చూడట్లేదు అనుకో. చూడండి, కొంచెం మా అమ్మలు కూడా ఎంకరేజ్ చేయండి. హౌస్ వైఫ్గా ఉండి నేను కూడా చేయాలని ఒక ఆశ. ఇంతేనండి, వేడి వేడి గారెలు అండ్ చట్నీ. ఇప్పుడు నేను తినేది మీకు చూపిస్తాను. మా హస్బెండ్ తీయమని చెప్తే మొహం చూపెట్టకుండా తీసేసాడు. అంతేనండి. చూడండి, ఎటువంటి ఆయిల్ ఎక్కువ పీల్చుకోదండి, చక్కగా అంటే చాలా క్రిస్పీగా ఉంటుంది. అయితే నేను ఒకటి తిని చెప్తానని వీడియో చేశాడనమాట. ఇంతేనండి చక్కటి గారెలు. మీరు కూడా ట్రై చేయండి. ఓకే, మన ఛానల్ నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye all.